హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కనుక ఎవరన్నా చూస్తున్నట్టయితే ఈరోజు నేను బ్రెడ్ బనానా టోస్ట్ ఒకటిని, ఇంకోటేమో చీజీ బ్రెడ్ శాండ్విచ్ అనేది చూపిస్తానండి. సింపుల్గా అయిపోతాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే బ్రెడ్ ఉంటే చాలండి మనకి ఇంట్లో. ఇదంతా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తానండి, ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి. మనం బ్రెడ్ బనానా టోస్ట్ కండి కొంచెం ముందు బటర్ వేసుకొని అలానే బ్రెడ్కి బనానాని మనం మ్యాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ మ్యాష్ చేసిన బనానాని చక్కగా బ్రెడ్ మీద అప్లై చేసేసి ఇంకో బ్రెడ్తో దాన్ని క్లోజ్ చేసి రెండు వైపులా మనం బ్రెడ్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా రోస్ట్ చేసుకోండి. బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని బ్రెడ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇదిగోండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని ఇలా బాగా కాల్చుకోండి. బ్రెడ్ అనేది కూడా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా రోస్ట్ చేసుకోండి. మన బటర్ అయితే దీంట్లో చాలా బాగుంటుందండి. ఇంకా రెండు వైపులా కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ టర్న్ చేసుకొని దగ్గరుండి చేసుకోండి. మనం పెట్టేసి వెళ్ళిపోయామంటే బ్రెడ్ కదండి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది, మాడిపోతుంది. అందువల్ల మీరు దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకొని చక్కగా బ్రెడ్ని అయితే రెండు వైపులా బాగా కాలనివ్వండి. మనకి మంచి క్రిస్పీగా వస్తుందండి. అదిగోండి, ఇలా బ్రెడ్ని అయితే మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసి రెండు వైపులా కూడా బాగా రోస్ట్ అయితే ఇంకొంచెం బటర్ అనేది యాడ్ చేసుకోండి. బటర్ యాడ్ చేస్తే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇంక ఇలా మొత్తం అప్లై అయ్యేటట్టు ఇలా కొంచెం జరుపుతున్నానండి. ఇంకా బ్రెడ్ని అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకుంటే మనకి బ్రెడ్ బనానా టోస్ట్ అనేది రెడీ అవుతుందండి. ఇంకా మనం ఒక గ్లాసు చిక్కటి పాలను అయితే మనం తీసుకోవాలండి. ఇది బ్రెడ్ రెండు వైపులా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ఈ పాలు అనేది ఆ బ్రెడ్ మీద వేసుకోవాలండి. వేసుకొని ఇంకంతేనండి, బ్రెడ్ బనానా టోస్ట్ రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ బ్రెడ్ బనానా టోస్ట్ అనేది. అయితే బనానా ఇష్టం లేని వాళ్ళు నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. ఇంకా అలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బ్రెడ్ అంతా అప్లై చేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను మా బాబుకని చేశాను, చాలా ఇష్టంగా తిన్నాడండి బాబు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, పిల్లలకి నచ్చుతుందండి. మంచిగా బనానా మిల్క్ అలానే బ్రెడ్ కదండి, పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందండి. అలానే ఇది మనం ఇంకా మనం పాలు వేసిన తర్వాత అయితే మనం టర్న్ చేయలేమండి, మెత్తబడిపోతుంది. చక్కగా ప్లేట్లోకి తీసుకొని కట్ చేసుకొని ఫోక్తో తినండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా తినొచ్చు, పెద్దవాళ్ళైనా తినొచ్చు అండి. బ్రెడ్ మీ ఇష్టం అండి, మీరు ఏ బ్రెడ్ తింటారో, వీట్ బ్రెడ్ కానీ, అలాగే కొంతమంది మిల్క్ బ్రెడ్ కానీ, లేకపోతే పిజ్జా బ్రెడ్స్ ఉంటాయి కదండి, అవి ఏదైనా సరే మీకు నచ్చిన బ్రెడ్ తీసుకొని చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి, తొందరగా అయిపోతుంది. అలానే ఇంకొక రెసిపీ వచ్చేసరికి బ్రెడ్తోనేనండి. దీంట్లో మనం బనానా ఏం అప్లై చేయమండి, కొంచెం సాసు, అలానే వెజ్ మైనీస్, అలానే కొంచెం బటరు, ఇంకా చీజ్ స్లైసెస్ ఉన్నాయండి నా దగ్గర. ఇంకా వాటితో కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే చిల్లీ ఫ్లేక్స్ అండి, మనకి మంచిగా స్పైసీగా రావడం కోసం చిల్లీ ఫ్లేక్స్, కొంచెమే టమాటో సాస్ తీసుకున్నానండి. అంటే అది కొంచెం కారంగా ఉంటుంది, పిల్లలు తినరని చెప్పేసి నేను కొంచెం, నా దగ్గర స్వీట్ సాస్ అయితే లేదు అందుకని చెప్పేసి కొంచెం అప్లై చేసుకున్నాను. తర్వాత నా దగ్గర వెజ్ మైనీస్ ఉందండి, నేను మొన్న తీసుకున్నానని చెప్పాను కదా, డీమార్ట్లో తీసుకున్నాను. ఇంకా అది ఒక్కొక్క స్పూన్ అయితే వేసి బ్రెడ్ అంతా అప్లై చేసుకోవాలండి. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, అలానే మీ దగ్గర చీజ్ కనుక నార్మల్ చీజ్ ఉంటే తురిమి వేసేసుకోండి, లేదా నా దగ్గర చీజ్ స్లైసెస్ అయితే ఉన్నాయండి. ఇంకా స్లైసెస్ని వాటి మీద పెట్టి రెండు వైపులా మనం హీట్ చేసుకుంటే చక్కగా లోపల చీజ్ అనేది మెల్ట్ అయిపోతుందండి. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ ఇవన్నీ యాడ్ చేసుకుంటేనండి చాలా సింపుల్ అండి, టేస్టీ, చాలా తొందరగా అయిపోతుందండి. ఇంకా ఆ ప్రాసెస్ కూడా చూసేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఇలా పిల్లలకి ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారండి. బయట ఫుడ్ లాగా మనం అన్ని యాడ్ చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా చక్కగా తినడానికి ఇష్టపడతారు. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేశానండి. ఇంకా స్లైసెస్ ఉన్నాయండి నా దగ్గర చీజ్వి, అవి కూడా వేసుకొని చక్కగా ఇంకొంచెం మధ్యలో బటర్ కూడా కొంచెం పెట్టానండి. ఇలా మీరు చేసుకుంటే కనుక చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ అంతా చూసేసి మీరు ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, thank you.